నమస్తే, welcome to A T V news Telugu. Gudivada మాజీ ఎమ్మెల్యే, వైసీపీ నాయకుడు కొడాలి నానికి ఊహించని షాక్ తగిలింది. ఆయన నివాసం వద్ద ఉన్న వ్యక్తిగత సిబ్బందిని, భద్రతా సిబ్బందిని అధికారులు తొలగించారు. ఈ మేరకు ఉన్నతాధికారులు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గుడివాడ టీడీపీ అభ్యర్థి వెనిగండ్ల రాము చేతిలో kodali nani ఓడిపోయిన సంగతి తెలిసిందే. అయితే రెండు వేల నాలుగు నుంచి వరుసగా నాలుగు సార్లు kodali nani గుడివాడ నుంచి ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నారు. అయితే రెండు వేల తొమ్మిది ఎన్నికల అనంతరం kodali nani టీడీపీకి రాజీనామా చేసి వైసీపీలో చేరారు. ఇక రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సైతం వైసీపీ ఎమ్మెల్యేగా kodali nani విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ప్రభుత్వం కొలువు తీరడంతో ఆయన కేబినెట్లో పౌర సరఫరాల శాఖ మంత్రిగా kodali nani బాధ్యతలు చేపట్టారు. నాటి నుంచి kodali nani వ్యవహార శైలిలో తీవ్ర మార్పులు వచ్చాయి. అనంతరం రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో వైఎస్ జగన్ తన కేబినెట్ పునర్వ్యవస్థీకరణలో భాగంగా మంత్రి పదవి నుంచి కొడాలి నానిని తొలగించారు. అయినా ఆయన వ్యవహార శైలిలో వీసమెత్తైన మార్పు మాత్రం రాలేదు. తాజాగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా గుడివాడ ఓటర్లు టీడీపీ అభ్యర్థి వెనిగండ్ల రాముకు పట్టం కట్టారు. దీంతో కొడాలి తాజాగా మాజీ అయ్యారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ప్రభుత్వం కొలువు తీరింది. అయితే అదే రోజు kodali nani భద్రతా సిబ్బందిని తొలగించడం రాజకీయ వర్గాల్లో సైతం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.